ఇంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. రాధా, కృష్ణ బంధువుల్ని పిలవడం కోసం ఊరికి బయలుదేరారు. వాళ్ళని పంపించి లోపలికి వచ్చారు. నేత్ర జై దగ్గరికి వచ్చి తన చేతిలో జై చేతిని మెలేసి పట్టుకుని భుజం మీద తల ఆంచింది. ఇప్పుడు చెప్పండి శ్రీవారు, మీ సమస్య. నాకేం సమస్య ఉంది? అదే మీ గర్ల్ ఫ్రెండ్ నైనా గురించి అడుగుతున్నా. చిచే, అది నా గర్ల్ ఫ్రెండ్ ఏంటి? అయినా దాని గురించి నీకెవరు చెప్పారు? ఏం మీకు మాత్రమే ఫ్యాన్స్ ఉంటారు అనుకుంటున్నారా? నాకు ఉన్నారు. అబ్బో, ఎవరో ఆ డై హార్డ్ ఫ్యాన్స్. ఇంకెవరు, ఆ విశ్వేశ్వర్. విశ్వగాడా? ఏమని చెప్పాడు? మొన్న రాత్రి నేను నిద్రపోయాక మీరు బయటకు వెళ్ళారు కదా, అప్పుడు నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ రింగ్ అవ్వడంతో కళ్ళు తెరవకుండా నిద్ర కళ్ళతోనే లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? నేత్ర, నేను విశ్వని. విశ్వనా? ఏ, ఇంకా చేయాల్సింది ఏమైనా మిగిలిపోయిందా? నేత్ర, నేను నీ పట్ల ప్రవర్తించిన తీరుకి నువ్వు ఇలా రియాక్ట్ అవ్వడంలో తప్పు లేదు. ఎలా అయినా జైని గెలవాలి అన్న పంతంతో నీ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించాను. నేను చేసిన తప్పేమిటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. I am sorry నేత్ర. ఇది చెప్పడానికే ఈ టైంలో కాల్ చేశారా? లేదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. చెప్పండి. మీ ఆఫీసులో నైనా అనే అమ్మాయి జాయిన్ అయింది కదా? అవును. మీకెలా తెలుసు? అంటే మీరింకా ఆయన్ని గెలవటానికి ప్రయత్నిస్తున్నారా? లేదు నేత్ర, ముందు నేను చెప్పేది విను. ఆ అమ్మాయి ఇంతకుముందు మా నాన్నగారి పర్సనల్ సెక్రటరీగా పనిచేసింది. సడన్గా జాబ్ మానేసి వెళ్ళిపోయింది. అప్పుడు నేనేమీ పట్టించుకోలేదు. కానీ మొన్న మా కంపెనీ మీటింగ్కి ఒక హోటల్కి వెళ్ళినప్పుడు జైతో పాటు ఈ అమ్మాయిని చూశాను. అయితే వాళ్ళిద్దరి మీద నాకు డౌట్ వచ్చేలా చేయాలని ప్లాన్ చేస్తున్నారా? నేనేం చెప్పినా నువ్వు నమ్మవని తెలుసు నేత్ర, కానీ ఆ రోజు హోటల్లో వాళ్ళిద్దరినీ చూసినందుకు నేను డౌట్ పడడం లేదు. ఈ రోజు ఈ టైంలో జై తన ఇంటి నుండి బయటకు రావడం చూశాను. అందుకే నీకు చెబుతున్నా. ఇది నమ్ముతావో లేదో నీ ఇష్టం, కానీ ఆ అమ్మాయి విషయంలో జాగ్రత్తగా ఉండు. ఇదే నేను చెప్పాలి అనుకున్నది. ఉంటాను. విశ్వ ఫోన్ కట్ చేశాడు. నేత్ర ఆలోచిస్తూ కూర్చుంది. గర్ల్ ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నానని జై చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. జై లోపలికి రావడం గమనించి కళ్ళు మూసుకుని బెడ్ మీద పడుకుంది. తను స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడే మెలకువ వచ్చినట్టు లేచి ఏమైంది అని జైని అడగడం, జై చెప్పిన సమాధానం బట్టి జై ఏదో దాస్తున్నాడని అర్థమైంది. కానీ విషయాన్ని పొడిగించలేదు. ఇది జరిగింది శ్రీవారు, విషయం ఏంటా అని అజయ్ అన్నయ్యని అడిగితే అప్పుడు తెలిసింది మీ గొంగళి పురుగు స్టోరీ. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. అని ఒక వెర్రి నవ్వు నవ్వి ఊరుకున్నాడు. సారీ నేత్ర, ఈ టైంలో నేను టెన్షన్ పెట్టడం ఎందుకని నీ దగ్గర ఈ విషయాలన్నీ దాచాను. అంతేగాని చ ఊరుకోండి, దాని గురించి మీరు నాకు సంజాయిషీ ఇచ్చుకోవడం ఏంటి? నేనేమీ మీ మీద అనుమానంతో అడగడం లేదు. మేమందరం ఉండగా దాని విషయంలో మీరొక్కరే స్ట్రగుల్ అవ్వడం అవసరమా అని అడుగుతున్నా. ఏం మీరు మాత్రమే మా అందరి సంతోషం గురించి ఆలోచించాలా? మేము మీ గురించి ఆలోచిస్తాం కదా. అలా అని కాదు నేత్ర.
ఇక మీరేం మాట్లాడొద్దు, దాని సంగతి నేను రాధి చూసుకుంటాం గానీ మీరు రిలాక్స్ అవ్వండి. ఏం చేస్తారే, ఇలాంటి మదపిచ్చి పట్టిన దెయ్యానికి బడిత పూజే కరెక్ట్. ఎలాగో అత్తమ్మ మామయ్య గారు రేపటి వరకు రారు, ఇదే మంచి టైం. ముందు మీరు దానికి ఫోన్ చేసి నైట్కి ఇంట్లో ఒక్కడనే ఉంటానని చెప్పి దాన్ని ఇంటికి రమ్మనండి. జై అయోమయంగా చూస్తున్నాడు. జై పాకెట్లో మొబైల్ తీసి తన చేతిలో పెట్టింది. నన్నేం చూస్తారు, దానికి ఫోన్ చేయండి. ఫోన్ చెయ్యి అన్నయ్య. చెయ్యరా, వీళ్ళు చూసుకుంటా అంటున్నారుగా. నేత్ర కొంపదీసి దాన్ని చంపేయవు కదా. అలాంటి తేలిక పనులు ఈ నేత్ర అస్సలు చేయదు. మీరు భయపడకుండా ఫోన్ చేసి నేను చెప్పినట్టే చెప్పండి. సరే. నైనా నెంబర్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. జై నెంబర్ చూడగానే సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేసింది. Hi sir, what a surprise, మీరు నాకు కాల్ చేయడం ఇది కలా నిజమా? ఎందుకో మాట్లాడాలి అనిపించింది. నాకు తెలుసు జై, నా కౌగిలి నేను డిస్టర్బ్ చేస్తుందని మనసులోనే అనుకుంటూ మురిసిపోయింది. నైట్ నువ్వు ఫ్రీయేనా? ఆ సార్, ఎందుకు అడుగుతున్నారు? ఏం లేదు, ఇంట్లో అందరూ పెళ్లి పనుల మీద ఊరికి వెళ్ళారు. నాకు ఆఫీస్ వర్క్ ఉండటం వల్ల వెళ్ళలేదు. ఒక్కడికి బోర్ కొడుతుంది, డిన్నర్కి కలుద్దామా? ఆహా నైనా, ఏం అదృష్టమే నీది అని మనసులోనే అనుకుంటూ మురిసిపోయింది. ఏంటి మాట్లాడవు, వేరే ఏదైనా పనుందా? నో నో సార్, వస్తాను. ఎక్కడికి రావాలి? ఎక్కడో ఎందుకు, మా ఇంటికి రా, నీకోసం స్పెషల్గా నా చేతితో వంట చేస్తాను. సార్ వస్తావు కదూ? తప్పకుండా సార్. ఓకే, షార్ప్ ఎనిమిది కల్లా ఇక్కడ ఉండాలి అండ్ బ్యూటిఫుల్గా రెడీ అయ్యిరా. ఓకే, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. Bye sweetheart. ఆ మాటకే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బై బెడ్ మీద పడిపోయింది. ఓ my God, జై ఇంత త్వరగా నా లైన్లోకి వస్తాడు అనుకోలేదు. నేత్ర క్యారెక్టరు కాకరకాయ అని ఎన్ని కబుర్లు చెప్పాడు. ఒక్క హగ్ ఇచ్చేసరికి అవన్నీ పక్కన పెట్టేసి నా దారిలోకి వచ్చేశాడు. అయినా ఆడదాని గాలి తగిలితే స్పందించని మగాడు ఎవడుంటాడు? త్వరగా చీకటి పడితే బావుండు అని అనుకుంది. జై ఫోన్ కట్ చేసి పక్కకి చూసేసరికి నేత్ర రెండు చేతులు నడుము కానించి కోపంగా జైనే చూస్తూ ఉంది. ఏమైందే అలా చూస్తున్నావు? దాన్ని స్వీట్ హార్ట్ అంటారా? చంపేస్తాను. కోపంగా దగ్గరికి వచ్చి గొంతు పట్టుకుంది. అబ్బా, అది నన్ను నమ్మాలి కదా, అందుకే అలా మాట్లాడాను బంగారం. అయినా ఆ హార్ట్ ఎప్పటికీ నీదే కదా, ఈ మాటలకేం తక్కువ లేదు. అబ్బా వదినా, మీ రోమాన్స్ ఆపండి, మనకి చాలా పనుంది. అవును శ్రీవారు, నైట్కి ఏర్పాట్లు చేయాలి కదా, మీరు కూడా రండి, ప్లాన్ మీకు తెలియాలి కదా. ఓకే. నైనా రెడీ అయ్యి అద్దం ముందు నిలబడింది. పల్చటి రెడ్ కలర్ శారీ, లోనెక్ బ్లౌజు, చెవులకి వేలాడే జుంకాలు, లైట్ మేకప్తో దేవకన్యలా ఉంది తను. ఆ పల్చటి శారీలో కనీ కనిపించకుండా ఊరిస్తున్న తన అందాలు చూసుకుంటూ అవన్నీ రాత్రికి జై సొంతం కాబోతున్నాయి అన్న విషయం గుర్తురాగానే సిగ్గుతో తన చెంపలు కెంపులు అయ్యాయి. అబ్బా, నన్ను ఇలా చూస్తుంటే నాకే మూడొచ్చేస్తుంది. ఇక ఆ జై అంతా క్షణాల్లో నా కౌగిట్లో వాలిపోతాడు. వస్తున్నా జై. నేత్ర, అంతా రెడీనా? ఆ రెడీ అండి. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి అనుమానం రాకూడదు. ఓకే. అలాగని ఓ అడ్వాన్స్ అయిపోకండి, మీరు నటించాలి అంతే. అంతకు మించి ఏమైనా చేశారో అబ్బో జలసీనా.
మరి ఉండదా? అయినా జరిగేదంతా మీరు మానిటర్లో చూస్తూనే ఉంటారు కదా. జై, ఆ నైనా వచ్చేస్తుంది. ఓకే ఓకే మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా. నేత్ర, అజయ్, రాధిక నైనా కనిపించకుండా దాక్కున్నారు. నైనా డోర్ దగ్గరికి వచ్చేసరికి జై నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఈ అందమైన ఏంజిల్కి నేను ఇస్తున్న చిరుకానుక అంటూ రోజు తన చేతికి ఇచ్చాడు. తను రోజు తీసుకుని సిగ్గుపడుతూ తలదించుకుంది. మానిటర్లో అక్కడ జరిగేది అంతా చూస్తున్న నేత్రకి ఒళ్ళు మండిపోయింది. అప్పుడే తన దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకుని నాలుగు పీకుదామనుకుని వెంటనే తమాయించుకుని ఆగిపోయింది. తన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువచ్చాడు. తను చుట్టూ చూస్తూ జై వైపు తిరిగేసరికి జై తన్నే చూస్తూ కనిపించాడు. జై చొరవ తీసుకుని తన దగ్గరకు తీసుకునే వరకు తొందరపడకూడదు అనుకుని జైని చూస్తూ స్మైల్ ఇచ్చింది. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఇవాళ నువ్వు నిజంగానే ఏంజిల్లా కనిపిస్తున్నావు నైనా. జై మాటలకి చూపులకి తన మనసు ఉప్పొంగిపోయింది. సిగ్గుతో తలదించుకుని నిలబడింది. అబ్బో చూసావా వదిన దాని వేషాలు? ఆ చూస్తున్నా, చేసేదే తిక్కుమాలిన పని, మళ్ళీ దానికి సిగ్గు ఒకటి. బాబోయ్, ఈ దారుణం చూడడం నా వల్ల కాదు వదిన, నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని నాలుగు పీకొస్తాను. ఏయ్ రాది ఆగు, ఇది ప్రెస్టేషన్లో ప్లాన్ మొత్తం పాడు చేసేలా ఉంది. నేత్ర దాన్ని కాస్త కనిపెడుతూ ఉండు. సరే అన్నయ్య. జై తనకి ఇల్లంతా తిప్పి చూపించాడు. ఇంట్లో ఎవరూ లేరని తను నమ్మాలని. నేత్ర వాళ్ళు స్టోర్ రూమ్ వెనుక ఉన్న చిన్న గదిలో ఉన్నారు. అది బయట వాళ్ళు ఎవ్వరికీ కనిపించదు. అబ్బా, ఇల్లు ఎంత క్లాసీగా ఉంది. ఈ రోజుతో జైతో పాటు ఇవన్నీ నా సొంతం అవుతాయి. ఇక నేను లగ్జరీగా నాకు నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇల్లు ఎలా ఉంది? సూపర్ సార్, మీలానే చాలా క్లాసీగా బ్యూటిఫుల్గా ఉంది. జై నవ్వుతూ తనని వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. బెడ్కి ఎదురుగా నేత్ర జై కలుసున్న ఫోటో ఉంది. జై గుండెల మీద తల ఆంచి తన నడుం చుట్టూ చేతులు బిగించి నవ్వుతూ జై కళ్ళల్లోకి చూస్తుంది. జై కూడా నవ్వుతూ నేత్ర వైపే చూస్తున్నాడు. ప్రపంచంలోని సంతోషం అంతా ఆ ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తుంది. ఒక్క క్షణం నైనా కూడా ఎంత బాగున్నారు అని అనుకోకుండా ఉండలేకపోయింది. చిచి, నేనేంటి నేత్రను పొగుడుతున్నాను, ఆ ప్లేస్ నాది. త్వరలోనే ఆ నేత్ర ఫోటో స్టోర్ రూమ్లోకి చేరుతుంది. నా ఫోటో జై పక్కకి చేరుతుంది. ఊహల్లో మునిగి తేలుతున్న తను జై పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. ఆ సార్, కిందకి వెళదామా? బెడ్రూమ్ అయితేనే అన్నిటికీ కంఫర్ట్గా ఉంటుంది కదా సార్. అబ్బో, అమ్మాయి గారికి చాలా తొందరగా ఉన్నట్టుందే. నైనా నవ్వుతూ తలదించుకుంది. జై తన చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. తనని కిస్ చేస్తాడని కళ్ళు మూసుకుని జైకి అనువుగా నిలబడింది. జై మాత్రం మ్యూజిక్ ఆన్ చేశాడు. Let's dance అంటూ తన చెయ్యి అందుకున్నాడు. నేత్ర, రాధి, ఇక మీరు రంగంలోకి దిగాల్సిన టైం వచ్చింది, ఉస్కో. సరే అన్నయ్య. రాధి, ఇప్పుడు నీ ఇష్టం పదా. ఇద్దరూ నెమ్మదిగా గది దగ్గరకు వచ్చారు.